అవినీతి అక్రమాలకు కేరాఫ్ అడ్రస్గా మారి ఉద్యోగులను తీవ్ర వేధింపులకు గురిచేస్తున్న excise office superintendent Syed Omar Ali అక్రమాలపై విచారణ జరిపి శాఖపరమైన చర్యలు తీసుకోవాలని BC political JAC chairman Rachala Yugandhar Goud ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. hyderabad నాంపల్లిలోని ఎక్సైజ్ శాఖ డైరెక్టర్ కార్యాలయంలో ఒమర్ అలీ అక్రమాలపై ఆధారాలతో సహా ఫిర్యాదు చేశారు. అనంతరం బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కుర్చీ వదలకుండా 20 ఏళ్లకు పైగా ఒకే చోట విధులు నిర్వహిస్తున్నాడన్నారు. ఈ విషయంపై తాము ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తే ఒమర్ అలీపై మాత్రం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని ప్రశ్నించారు.
రాష్ట్రంలోని పవర్ఫుల్ అంటే చోటేమియా బడా చోర్ అన్నంత విధంగా ఆయన పనిచేస్తున్నాడు. చోటేమియా బడా చోర్ ఆయన గురించి ఈరోజు.
hyderabad ఎక్సైజ్ కమిషనర్ ఆఫీస్లో గత 23 ఏళ్ళుగా ఒకే చోట ఎక్కడ పోస్టింగ్ ఇచ్చినా ఒకే చోట పనిచేస్తూ అనేక అవినీతి అక్రమాలకు, తర్వాత అవినీతి సొమ్ముతోను వందల కోట్లకు పడగలెత్తి ఈరోజు ఉద్యోగులను వేధిస్తున్నటువంటి సై ఆఫీస్ సూపరింటెండెంట్ ఉమర్ అలీ గారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి మేము గవర్నమెంట్ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతం నుంచి ఆయన hyderabad పోస్టింగ్ ఇచ్చినా ఎక్కడిచ్చినా 23 ఏళ్ళుగా ఆఫీసులో ఉంటాడు. అందరి ప్రమోషన్లలో కానీ తారుమారు చేస్తూ ఉంటాడు, సీనియర్ లిస్టులో ఏలు పెడతాడు. తర్వాత మొన్న డిఏఎస్లను కానీ డిఎస్సి వాళ్ళని కానీ ఎస్ఐలను కానీ సీఎలను అందరినీ కూడా ఇబ్బంది పెట్టినటువంటి చరిత్ర ఉంది. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే 2005 వరకు డిఆర్ఎస్ఐలను నింపాల్సిన కోటాలో ప్రమోటివ్స్ నింపిండు. 2005 నుంచి కంప్లీట్గా డిఆర్ కోటాను నింపుతూ వాళ్ళకి అన్యాయం చేసిండు. తర్వాత 2015 వరకు ప్రమోటివ్స్ను ఏఎస్గా నింపిండు. ఆ తర్వాత మళ్ళీ 2015 తర్వాత ఓన్లీ డిఆర్ఏ నింపుతున్నాడు. మొన్నటికి మొన్న ఎస్ఐలను 50 మంది ఎస్ఐలకు ప్రమోషన్ ఇచ్చి వాళ్ళ సంవత్సరం 2 నెలలు డ్యూటీ చేసిన తర్వాత మళ్ళీ రివర్షన్ ఇచ్చిండు. ఎందుకంటే ఒకరు 10 లక్షలు ఇచ్చిండు, 10 లక్షలు అడిగిండంట. దాదాపు ఒక 5 కోట్లు ఏంటి నాకంటే వీళ్ళంత ఇచ్చుకోలేము సార్, మాకు ప్రమోషన్ డిపార్ట్మెంట్ వచ్చేదంటే వాళ్ళు రివర్స్ అంటే జూనియర్ అసిస్టెంట్ హెడ్ కానిస్టేబుల్ను ప్రమోషన్ ఇస్తే మళ్ళీ వాళ్ళు ఆ స్థానంలో డ్యూటీ చేస్తారు. దాంట్లో వేధింపులు తట్టుకోలేక చాలామంది కూడా ఈరోజు ఇబ్బందికర పరిస్థితులు ఈరోజు ఉద్యోగులు ఎదుర్కొంటూ ఉన్నారు. తర్వాత మొన్న పాలమూరు జిల్లాలో నలుగురు ఆంధ్ర వాళ్ళు అక్కడ రిలీవ్ చేయాల్సిన 2013లో ఇస్తే అప్పటి నుంచి కాపాడుకుంటూ వచ్చి మొన్న మేము ప్రెషర్ చేసి హైకోర్టు క్లియర్గా వాళ్ళని రిలీవ్ చేయమని చెప్పినా కూడా రిలీవ్ చేస్తే మామూలు ఈఎస్ గారు రిలీవ్ చేస్తే మళ్ళీ కూడా వాళ్ళని ఏం చేసిండు, ఈయన పైరవి చేసి ఇలాంటి ఉత్తర్వులు లేకుండా మళ్ళీ మామూలుగా వాళ్ళని జాయిన్ చేయడం జరిగింది. అంటే దీనిలో అంతే ఇంకా కూడా ఈరోజు ఉమర్ గారు ఆయనకు సపోర్ట్గా తిరుపతి నాయక్ అని ఒకడు ఉండొచ్చు. మళ్ళీ ఆయన కూడా గతంలో ఇదే విధంగా ట్యాడీలు చేస్తే సంవత్సరాల పనిష్మెంట్ కింద అటాచ్ చేసిండు బండ్లగూడకు. మళ్ళీ ఇప్పుడు ఆఫీస్కి వచ్చి ఈ విధంగా వ్యవహారాలు చేస్తూ ఉన్నారు. వందల కోట్లకు పడినెత్తిండు. గతంలో ఈయన గురువు రామారావు గారు ఆంధ్రాని వెళ్తే ఈయన తెలంగాణలో కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే పుట్టిన తేదీ కూడా మార్చినటువంటి గనులు ఈ ఉమర్ అలీ గారు. గతంలో సర్వీస్ మ్యాటర్లో ఎవడు ఏలు పెట్టాడు ఏ ఉద్యోగులు, కానీ ఈరోజు వనపర్తి ఈఎస్గా పనిచేసినటువంటి ప్రభు వినయ్ గారు పుట్టిన తేదీ 5 సంవత్సరాలు 64 నుంచి 69గా మారుస్తే దాని మీద కంప్లైంట్ ఇస్తేనే ఆయన కూడా సస్పెండ్ అయింది. కానీ ఈయన మీద మాత్రం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మా ప్రభుత్వానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం ఏమో ఈరోజు మంచి పనులు చేయాలి, ఈరోజు ప్రజాపాలన అందించాలని చెప్పి మీరు అన్ని సమూల మార్పులు ప్రక్షాళన చేస్తూ ఉంటే ఇటువంటి ఒక చీడ పురుగు వలన, ఒక అవినీతి జలగ వలన ఈరోజు ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తూ ఉంది. ఉద్యోగులు అందరూ కూడా ఈరోజు ఈయన చేసిన సర్వీస్ మ్యాటర్లు ఏలు పెట్టడం వల్ల కోట్ల చుట్టూ తిరుగుతున్నారు తప్ప ఈరోజు ఆఫీసులో డ్యూటీ చేయని పరిస్థితి ఎక్కడ కూడా కనిపిస్తలేదు. మన దీనిపైన జూపల్లి కృష్ణారావు గారు ఈరోజు దృష్టి పెట్టాలి. కొత్తగా వచ్చినటువంటి డైరెక్టర్, ఎక్సైజ్ శాఖ డైరెక్టర్ గారు దృష్టి పెట్టాలి. ప్రిన్సిపల్ సెక్రటరీ రిజ్జు గారు కూడా మేము ఈరోజు కలుస్తాం. ఇంతకుముందు డైరెక్టర్ గారికి మేము కలిసి ఇవ్వడం జరిగింది. మేము ఫైనల్గా ఒకటే అప్పీల్ చేస్తాం, ఉమర్ అలీభాయ్, నీవు కొన్ని వేల మందిని ఈరోజు ఉద్యోగులను కూడా ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. ఈరోజు ఖచ్చితంగా నీ ఇదే వైఖరిగాన అవలంబిస్తే ఖచ్చితంగా నీ ఇంటిని బిడ్డ అందరం కలిసి ఈరోజు ముట్టడిస్తామని చెప్పి మరొక్కసారి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వాన్ని కూడా మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం, ఒమర్ అలీ అనే వ్యక్తిని వెంటనే సస్పెండ్ చేసి అతని పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా ఆయన అక్రమాస్తులపై మా దగ్గర చిట్టా ఉంది. ఏసీబీ కూడా ఇప్పుడు మేము కూడా ఫిర్యాదు చేస్తాం. ఎన్ని ప్రభుత్వ సంస్థలు ఉంటే అన్ని సంస్థల సయ్యద్ ఒమర్ అలీ గారి పైన, ఆఫీస్ సూపరింటెండెంట్ పైన ఫిర్యాదు చేస్తాం. అతని పైన చర్య తీసుకు.